అందరికీ నమస్తే. ఈరోజు మనం పుట్టగొడుగుల పలావ్ ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ స్టవ్ మీద పాత్ర పెట్టుకొనేసి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అది అయిన తర్వాత మనము ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ కొంచెం ఎర్రగయ్యేంత వరకు పెట్టుకొని వేసేయాలంట, వేపాల. అది అయిన తర్వాత మసాలా వేయాల. బిర్యానీ మసాలా వేసేసి మనం కొంచెం దాన్ని కూడా కొంచెం వేపాలన్నమాట నూనెలో. అది అయిన తర్వాత మనము చూడండి కొంచెం కలర్ వచ్చేసింది. నెక్స్ట్ మనము టమోటా వేసుకుందాం అనమాట. చూడండి టమోటా వేసుకోవాలా. టమోటా వేసుకొని కొంచెం ఉప్పు వేసుకుంటే మనకి టమోటా అనేది కొంచెం బిరిగా మెత్తగా అయిపోతుంది అనమాట. ఆ మెత్తగా అయిపోతే మనకి వంట త్వరగా అయిపోతుంది అనమాట. ఈజీగా చేసేసుకోవచ్చండి, పెద్ద హడావిడి ఉండదు. చూడండి పెరుగు వేసుకున్నాను, 2 కప్పుల పెరుగు వేసుకున్నాను అనమాట. గట్టి పెరుగు వేసుకున్నాను, మిల్కీ మిస్ట్ కర్డ్ వేసుకున్నాను అనమాట, గట్టిది. చూడండి అది వేసినప్పుడు మనకి టమోటాలు ఆల్రెడీ కొంచెం మెత్తగా పడినాయి. చూడండి ఇప్పుడు ఫుల్గా ఉడికేసింది. నెక్స్ట్ కొత్తిమీర మరియు పుదీనా 2 వేసుకొనేసి కొంచెం వాటిని కూడా కొంచెం మిక్స్ చేసుకోవాలన్నమాట. అది అయిన తర్వాత చూడండి మష్రూమ్స్ వేసేసి మళ్ళీ కొంచెం ఉడికేకిడాలంటే మష్రూమ్ నుంచి వాటర్ ఎట్లా వచ్చేస్తుంది కాబట్టి ఎక్కువ వాటర్ ఏం వేసుకోవసరం లేదు. చూడండి పసుపు వేసినాను నేను. నెక్స్ట్ పసుపు మరియు కారం అయితే నేను 3 స్పూన్లు వేసుకున్నాను చిన్న స్పూన్తో. మరియు బిర్యానీ మసాలా 1 స్పూన్ వేసుకున్నాను నేను అనమాట. అలాగే ధనియాల పొడి 1 స్పూన్ వేసుకున్నాను. తిరగా మనము జీలకర్ర పొడి కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. చూడండి కలిపేసి అన్నిటిని కూడా కలిపేసి కాసేపు వదిలేస్తే ఆ మష్రూమ్లో ఉండే వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. అంటే కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువైపోతుంది. కర్డ్ కూడా వేసినాం కాబట్టి మనం బాగా మసాలా అనేది పడుతుంది అనమాట. చూడండి తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత అయితే మనకు మష్రూమ్స్ ఇంకా కొంచెం బాగా మెత్తగా ఉడికేస్తాయి, బట్ టేస్ట్ కూడా బాగుంటుంది అనేసి మనం అప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని వేస్తే బాగుంటుంది. మీకు తగినంత ఉప్పు వేసుకొని వేసేయండి. మీకు అందరికీ నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇప్పుడు వానాకాలం కదా, మన పల్లెటూరులో అంతా పుట్టగొడుగులు బాగా దొరుకుతాయి, అవి వేసి చేసుకోవచ్చు అనమాట. నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఈ బాస్మతి రైస్ని నేను 2 అవర్స్ నానబెట్టినాను. నానబెట్టిన తర్వాత ఇప్పుడు వేసుకుంటున్నాను అనమాట. నేను 2 గ్లాసెస్ వేసుకున్నాను, అంటే హాఫ్ కేజీ వేసుకున్నాను. ఇప్పుడు నేను వాటర్ అనేది 3 గ్లాసెస్ పోసుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నానబెట్టాను కాబట్టి బాస్మతి రైస్కి ఎక్కువ వాటర్ ఏమి అవసరం ఉండదు కదా, అందుకని 2 గ్లాసులకి 3 గ్లాసులు వేసుకున్నాను. చూడండి ఇలా వేసేసి 5 మినిట్స్ వదిలేస్తే రెడీ అయిపోయింది. చూడండి వేడి వేడిగా అద్భుతంగా ఉంటుంది. చూడండి. Thank you for watching.